Independent and Congress rebel candidate की हैसियत से यहाँ कंटोनमेंट असेंबली और मलकाजगिरी पार्लियामेंट को कंटेस्ट करने के वास्ते मेरे कार्यकर्ता हैं, मेरे वेल विशर्स वगैरह सब मिलके प्रेशर कर, प्रेशराइज करने से हम जिता लेंगे, आप ठहरना ही कैसा भी कंटेस्ट करना ही बोल के मेरे को ज़बरदस्ती करने से मैं डालो। एक बात है। अब दूसरी बात क्या है, सही कार्यकर्ताओं के साथ, सीनियर्स के साथ, जो लॉयलिस्ट है पार्टी के, वैसे लोगों के साथ नाइंसाफ़ी हो रही थी, यहाँ की लोकल लीडरशिप कर रही थी वो सब। तो ये अच्छा नहीं, ये नाइंसाफ़ी नहीं होना चाहिए किसी के साथ। सबको लेकर चलना, नए भी होना पुराने भी होना, और जीतने वाले घोड़ों को देना सब टिकट, हाँ लंगड़े घोड़ों को नहीं देना बोल के मैं बोला था। तो ये सब मालूम हुआ है कमान। एंड स्पेशली ये शेड्यूल कास्टों में, हरिजनों में, ये शेड्यूल का చైర్మన్గా సుపరిచితురాలు, ఇక్కడ అందరితో మమేకమై ఉంటుంది, ఎన్నో పనులు చేసింది, అనేక సంవత్సరాల నుండి రాజకీయాల్లో ఉంది ఆమె కానీ ఆమె భర్త కానీ. కాబట్టి వాళ్ళను మనం గెలిపించుకుంటే మనకు ఎంతో శ్రేయస్కరం ఈ నియోజకవర్గానికి. ఎందుకంటే గతంలో గెలిచిన ఇప్పుడు మల్లారెడ్డి గారు గెలిచింది ఇక్కడ, ఏం చేసిండు ఆయన పని? నా తర్వాత ఆయనది ఏం ముద్ర ఉన్నది? ఏం లేదు, కాన్స్టిట్యున్సీ నిర్లక్ష్యం అయింది. కాబట్టి సర్వే సత్యనారాయణది ఒక ముద్ర పడ్డది. మల్కాజ్గిరి పార్లమెంట్ అంటే సర్వే సత్యనారాయణ. అట్లా మళ్ళీ ఆ ముద్ర పడాలి, ఆ పని చేయాలంటే సునీతారెడ్డికి రావాలి, వస్తుంది అన్న నమ్మకం నాకు ఉంది. అందుకే గెలిపిద్దాం అని నేను ఓటర్ మహాశయులందరినీ కూడా మీ ద్వారా కోరుకుంటున్నాను. అది ఒక పార్టీ గెలిపించుకోవాలి. చాలా రోజులు అయింది ఇంకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవక ఈడ ఎమ్మెల్యే. ఈసారి ఎమ్మెల్యేను కూడా మనం గెలిపించుకుందాం. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు బాగున్నాయి, ఆరు గ్యారెంటీలు బాగున్నాయి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి లీడర్షిప్ కూడా బాగున్నది, యంగ్ అండ్ డైనమిక్, బాగా చేస్తున్నాడు, దూసుకుపోతున్నాడు. కాబట్టి ఇవన్నీ చూస్తే తప్పకుండా కాంగ్రెస్ని ప్రజలు కోరుకుంటారు, కోరుకోవాలని నేను అందరినీ ప్రాధాయపడతాను. Thank you. ఆడ
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, సర్వే సత్యనారాయణ గారి నాయకత్వం, సర్వే సత్యనారాయణ గారి నాయకత్వం, సర్వే సత్యనారాయణ గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకే.